పోరీకున్న సీరే చూడు, అట్లా వయ్యే పోరి చూడు. పోరీకున్న సీరే చూడు, సీరాలున్న చిత్రం రో, అట్లా వయ్యే పోరి చూడు. అట్లా వయ్యే పోరి చూడు, అట్లా వయ్యే పోరి చూడు, పోరి దొరికిన రైకెరో, అట్లా వయ్యే పోరి చూడు. వంకాయ కొప్పుది కోలా మోకము, వంకాయ కొప్పుది కోలా మోకము చూడా.
పాలమూరు జానపదం జల్లుమంది యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన స్టూడియోకి పల్లె పాటలు పాడడానికి అక్క వచ్చింది. అక్క ఎక్కడి నుంచి వచ్చింది, ఏమేం పాటలు పాడుతుంది అడిగి తెలుసుకుందాం. అక్క నమస్తే. అక్క నమస్కారం.
నమస్తే అమ్మా.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోడేరు మండల్. కోడేరు మండల్, బావాపల్లె.
మన నాగర్ కర్నూలు డిస్టిక్, కోడేరు మండలం.
కోడేరు మండల్, నాగర్ కర్నూలు, కొల్లాపూర్ తాలూకా, కోడేరు మండల్, బావాపల్లె గ్రామం.
ఇక్కడే దగ్గరలో.
ఇక్కడ దగ్గర వేణుగోపాల్ వాళ్ళ ఊరు మాది. వేణుగోపాల్ వాళ్ళ ఊరు మాది. అక్కడ నుంచి వచ్చినాం ఇక్కడ. ఇంతకు ముందు కూడా ఇంటర్వ్యూ జరిగింది ఈడ. మళ్ళా నాకు పాడాలనిపించింది, మళ్ళీ ఈ రోజు లీవ్ దొరికింది, మళ్ళా అట్లని మళ్ళీ వచ్చేసిన స్టూడియోకి.
తప్పకుండా అక్క, మీ దగ్గర మంచి మంచి పాటలు పాడదాం. మన ఛానల్ దుమ్ము లేచిపోవాలి నువ్వు పాడే పాటలకి.
ఓకే, పాడతా.
అక్క, మంచి మంచి జానపద గీతాలు పాడాలి, మంచి మంచి జానపద పల్లె పాటలు పాడాలి. పాడండి అక్క, ఒక మంచి పాట పాడండి.
ఉడుగుడుగు దుమ్ముల్లా గొల్లల పిల్ల ఉత్తకల్ల వద్దవేమే, గొల్లల పిల్ల ఉత్తకల్ల వద్దవేమే, గొల్లల పిల్ల. ఉడుకుడుకు దుమ్ముల్లా గొల్లల పిల్ల ఉత్తకల్ల వద్దవేమే, గొల్లల పిల్ల ఉత్తకల్ల వద్దవేమే, గొల్లల పిల్ల. అప్పుడప్పుడు చేపింటే గొల్లల పిల్ల చెప్పులన్న చేపిత్తు, గొల్లల పిల్ల చెప్పులన్న చేపిత్తు, గొల్లల పిల్ల. మోతు కళ్ళు జాటాయే గొల్లల పిల్ల మోకమన్న గానరాదే, గొల్లల పిల్ల మోకమన్న గానరాదే, గొల్లల పిల్ల. అప్పుడప్పుడు చెప్పింటే గొల్లల పిల్ల వద్దమన్న తీసుకోత్తు, గొల్లల పిల్ల అద్దమన్న తీసుకోత్తు, గొల్లల పిల్ల. కానుగల్లు జాపాయే గొల్లల పిల్ల కానన్న రావేమే, గొల్లల పిల్ల కానన్న రావేమే, గొల్లల పిల్ల. అప్పుడప్పుడు చెప్పింటే గొల్లల పిల్ల అక్కనన్న దాగిందు, గొల్లల పిల్ల అక్కనన్న దాగిందు, గొల్లల పిల్ల. ఉడు కొడుకు దుమ్ముల్లా గొల్లల పిల్ల ఉత్తకల్ల పోతవేమే, గొల్లల పిల్ల ఉత్తకల్ల పోతవేమే, గొల్లల పిల్ల. అప్పుడప్పుడు చెప్పింటే గొల్లల పిల్ల చెప్పులన్న చేసుకోత్తు, గొల్లల పిల్ల చెప్పులన్న చేస్తూ, గొల్లల పిల్ల.
బాగుంది అక్క, చాలా బాగా పాడారు పాట. ఇంకా మీరు ఈ పల్లెటూరు వాతావరణంలో కొన్ని సాంగ్స్ పాడుతుంటారు చూడక్క, చేన్లల్లా ఒకరి మీద ఒకరు పాట కట్టి కొంటె పాటలు పాడుతుంటారు కదా, అట్లాంటి పాట ఏమన్నా వస్తే పాడండి ఒకటి వస్తే.
అట్లా వయ్య పోరి చూడు పోరీకున్న సిరే చూడు, అట్లా వయ్య పోరి చూడు పోరీకున్న సిరే చూడు, ఏ సిరాకున్న సింగులు చూడు సింగులల్ల చిత్రం చూడు, సిరాకున్న సింగులు చూడు సింగులల్ల చిత్రం చూడు, అట్లా వయ్య పోరి చూడు, అట్లా వయ్య పోరి చూడు, అట్లా వయ్య పోరి చూడు పోరీకున్న రైకే చూడు, అట్లా వయ్య పోరి చూడు పోరీకున్న రైకే చూడు, రైకేలున్న రమ్యం చూడు, రైకేలున్న రమ్యం చూడు, రైకేలున్న రమ్యం చూడు, రైకేలున్న రమ్యం చూడు, అట్లా వయ్య పొరి చూడు పొరీకున్న కండ్లే చూడు, అట్లా వయ్య పొరి చూడు పొరీకున్న కండ్లే చూడు, కండ్లకున్న కాటిక చూడు, కండ్లకున్న కాటిక చూడు, కండ్లకున్న అట్లా వయ్య పొరి చూడు పొరీకున్న జడ చూడు, అట్లా వయ్య పొరి చూడు పొరీకున్న జడ చూడు, జడకున్న పువ్వులు చూడు, జడలోన పువ్వులు చూడు, జడలోన పువ్వులు చూడు.
చాలా బాగుంది అక్క సాంగ్. వామ్మో, ఇది ఒక రకమైన టైప్ ఆఫ్ పాట ఇది. చాలా చాలా బాగా పాడుతున్నారు. ఇంకా మంచి, ఇంకా ఇలాంటివే ఇంకా బాగా మీ సాంగ్స్ వల్ల బాగా చూసేటోళ్ళకి కూడా ఇంకా వినాలి చూడాలి అన్న క్యూరియాసిటీ పెరగాలి. ఇంకా ఇట్లాంటివే కొన్ని ఇంకొన్ని పాటలు పాడండి.
ఇంకా కొన్ని పాటలు. పల్లేలు మల్లేలు సందమామ అది అవిరేను కడువోయి సందమామ, అల్లేలు ఏలు సందమామ అది అవిరేను కడువోయి సందమామ, నిలిసేటి సుక్కళ్ళు సందమామ అవి నీలాంటి కడువల్లు సందమామ, అవి పొడిసేటి సుక్కళ్ళు సందమామ, పొడిసేటి సుక్కళ్ళు సందమామ అవి పోలువే ముంతల్లు సందమామ, రాలేటి సుక్కళ్ళు. ఇంతే ఈ పాట.
చాలా బాగా పాడారక్క.
ఒకటి పెళ్లి పాట, పెళ్లి పాట పెళ్లిళ్ళు అవుతాయి కదా ఇప్పుడు, పెళ్లి పాట ఒకటి పాడతా చూడు.
పాడక్క.
అలరి గంధము గులుకు జువై వత్తర మెడ ఉయ్యరే, వలరి గంధము గులుకు జువై వత్తర మెడ ఉయ్యరే, మామ దశరథ తెచ్చినాడు మాడి పండ్లొడి నించరే, మామ దశరథ తెచ్చినాడు మాడి పండ్లొడి నించరే. అలరి గంధము గులుకు జూవై వత్తరా మెడ ఉయ్యరే, అలరి గంధము గులుకు జూవై వత్తరా మెడ ఉయ్యరే.
ఇట్లాంటి పాటల వల్ల పెళ్లిలో ఒక ఫన్, అట్లాంటి
అది ఆ పాటల వల్ల ఆ పెండ్లికి అందం వచ్చేస్తది.
అదే అదే. చాలా బాగా పాడుతున్నారు.
అద్దమ్మ నా తిరివ నిద్రపోదునా, వద్దమ్మ నా తిరివ నిద్రపోదునా, ఎవరని తీతునయ్యా నేను ఎవరని తెరసుదునయ్యా. చిన్ననాడు శ్రీ గోవుల రాసిన, చిన్ననాడు సిరి గోవుల రాసిన, గోపాల కృష్ణునోయి నేను గోపాల కృష్ణునోయి.
చాలా బాగుంది అక్క నీ సాంగ్స్. ఎట్లున్నాయంటే మామూలుగా ఈ యూట్యూబ్లలో ఎక్కువ కొంటె పాటలు ఉంటాయి చూసినావా, అటువంటి ధోరణికి చెందిన సాంగ్స్ చాలా ఉన్నాయి మీ దగ్గర. చాలా సాంగ్స్ ఉన్నాయి మీ అక్క దగ్గర. ఇంకాస్త ఎనర్జీ వచ్చి దుమ్ములేపే సాంగ్స్ ఇంకా ఎన్ని ఉంటాయని పాడే అక్క. ఇంకా నేను ఆపను ఇంకా ఎన్ని పాటలు పాడినా.
ఎత్తెద్దు గడ్డల ఎగిరెయ్యబోతే రామదుమ్మియలో రామదుమ్మియలో, కాలుకు నాటే కలరేగ ముళ్ళు రామదుమ్మియలో. ఎత్తెత్తు గడ్డల ఎగిరెయ్యబోతే రామదుమ్మియలో రామదుమ్మియలో, కాలుకు నాటే కలరేగ ముళ్ళు రామదుమ్మియలో, కాలుకు నాటే కలరేగ ముళ్ళు రామ.
చాలా బాగా పాడుతున్నావు అక్క. గాన కోకిల సార్ మన అక్క. మన స్టూడియోకి రావడం చాలా మన అదృష్టం అనుకోవాలి. చాలా అంటే చాలా బాగా పాడుతున్నావు అక్క పాటలు.
పచ్చ చీరలు రెండు పచ్చ రేఖలు రెండు ఎవరికంట పంపెనమ్మ సిక్కులైన సిక్కులైన చక్కదనం సోమశీల బంగులంట చక్కెరన్న పంపడమ్మ సిక్కులైన. పచ్చ రేఖలు రెండు పచ్చ చీరలు రెండు ఎవరికంట పంపెనమ్మ సిక్కులైన సిక్కులైన చక్కదనం సోమశీల బంగులంట.
చాలా బాగా పాడుతుంది అక్క. అక్క, మన గ్రామాల్లో మామూలుగా తాతల కాలంలో మోటు సరసం అనేది ఒకటి ఉండే కదా, ఒకరి మీద ఒకరి కైగట్టి పాడే పాట, బావ మరదళ్ళ కొంటె పాటలు, అట్లాంటి సాంగ్ ఒకటి మంచి పాట పాడు.
ఉంది. పాడతా, ఓకే. పొద్దు పొద్దున్న లేసే ఓ రామజిలక పొయ్యిలా బూడిదెత్తి, ఓ రామజిలక పొయ్యిలా బూడిదెత్తి, ఓ రామజిలక ఇల్లాలు నీవు లేవే రామజిలక ఇతునాలు జయ్యా, ఓ రామజిలక ఇతునాలు జయ్యా, ఓ రామజిలక.
కన్న తల్లి నీవు లేవే ఓ రామజిలుక, కడుపలు ఊదియా నా రామజిలుక, కడుపలు ఊదియా నా రామజిలుక. గోవింద నీవు లేవే నా రామజిలుక, గొర్రెలు ఊదియా నా రామజిలుక, గొర్రెలు ఊదియా నా రామజిలుక. విత్తనాలు వేసేటప్పుడు ఈ పాట.
చాలా బాగున్నాయి. అంటే సేన్లల్లా వ్యవసాయం చేసేటప్పుడు బోర్ కొట్టకుండా ఇట్లాంటి పాటల వల్ల పని చేసిన ఫీలింగ్ కూడా రాదు మనకి.
రాదు.
ఇట్లాంటి పాటలు బాగా ఎనర్జీ వస్తాయి. ఆకలి ఏమంటారు దాహం అనేది కూడా ఏముండదు. చాలా బాగున్నాయి అక్క సాంగ్స్ అయితే. చాలా మంచి మంచి సాంగ్స్ సెలెక్ట్ చేసుకున్నాను. చాలా బాగున్నాయి సాంగ్స్.
సరే, ఓకే. ఇప్పటి వరకు వాళ్ళకున్నవి నేను చిన్నప్పుడు అలా పాడుకుంటుంటే నేను అట్లా నాకు పాటలు ఊకుకే నా పిల్లల విన ఇట్లా.
అదే మీ ఆయన మీద ఏమన్నా పాట కట్టినావా ఏమన్నా మంచి అంటే అదే ఎట్లుండాలంటే ఇందాక మనం చెప్పాల్సి చూడు మోటు సరసం లెక్క అట్లాంటి పాట ఏదన్నా ఉంటే మంచి పాట పాడక్క.
కట్టుకుంటాం, పాడుకుంటాను నేను. ఓకే, పాడతా. పచ్చ పచ్చ మడికట్లు దున్నేవారెవరో, పచ్చ పచ్చ మడికట్లు దున్నేవారెవరో, వంగి వరహాలు వేసేవారెవరో, ధరణి ముట్టిన గద్ద పిరము పిరముతో రామచంద్ర భీమ సుందరిలో గోదారి వచ్చేది అన్నడికో. పచ్చ పచ్చ మడికట్లు దున్నే కురుమయ్యా, పచ్చ పచ్చ మడికట్లు దున్నే కురుమయ్యా, వంగి వరహాలు వేసే భాగ్యమ్మ, ధరణి ముట్టిన గద్దె పిరము పిరముతో రామచంద్ర భీమ సుందరిలో గోదారి పోయేది అన్నడికో. కప్పుకున్న పూలెక్కడే బామా, డింకి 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 ర డింకి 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 ర డింకి. కాలొచ్చి దూలొచ్చి కమ్మరాలి కప్పు నిండింది మొగడా, డింకి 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 ర డింకి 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 ర డింకి. చెంపకున్న గాతెక్కదే బామా, డింకి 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 ర డింకి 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 ర డింకి. కొంటలో ఏంటి కొబ్బరి కోతే తక్కెట్ల బాటొచ్చి తగిలింది మగడా, డింకి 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 ర డింకి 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 ర డింకి. బామా డింకి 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 ర డింకి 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 ర డింకి. ఉడుకుడుకు దుమ్ముల్లా చెన్నయ్య ఒక్కడే పోతున్నాడే, చెన్నయ్య ఒక్కడే పోతున్నాడే చెన్నయ్య. చెప్పులన్న ఇచ్చిరా పో లచ్చువమ్మ, సెల్లాట మాడిరా పో లచ్చువమ్మ, సెల్లాట మాడిరా పో లచ్చువమ్మ. ఉడుకుడుకు దుమ్ముల్లా నరసయ్య ఒక్కడే పోతున్నాడే, నరసింహ ఒక్కడే పోతున్నాడే నరసింహ. చెప్పులన్న ఇచ్చిరా పో నాగమ్మ, సెల్లాట మాడిరా పో నాగమ్మ, సెల్లాట మాడిరా పో నాగమ్మ.
ఇట్లాంటివి కొంటే పాటలు అంటే ఇట్లాంటివి చేలల్లో వాడుకునేది మేము.
హ్మ్. హ్మ్.
ఇట్లా వదిన మరదళ్ళ వినా, బావ మరదల వినా, అట్లా అట్లా
హ్మ్. పైకి కట్టి పాడతారు.
ఒకరు వినా ఒకరం పాడుకునే కయ్యా.
అక్క, మీరు ఇంకా ఇట్లాంటి మంచి మంచి పాటలు, ఇందాక మమ్మల్ని బాగా నవ్వించారు కదా, అట్లాంటి పాటలు ఇంకా ఎన్నో పాడాలని, మీకు గొప్ప గొప్ప అవకాశాలు దొరికి మంచి యూట్యూబ్ ఛానల్లో మంచి సాంగ్స్ పాడి బాగా ఫేమస్ అవ్వాలని, ఇంకొకటి మా యూట్యూబ్ ఛానల్కి వచ్చి మంచి పల్లె జానపదాలు, మంచి పల్లె కొంటె పాటలు పాడి మమ్మల్ని అందరి చాలా అంటే చాలా ఉత్సాహపరిచారు. మీకు చాలా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంకా మంచి పాటలు పాడి మీకు పాటలు పాడే అవకాశాన్ని మా స్టూడియోలో మా మీసాల రామన్న అన్నని నేను రిక్వెస్ట్ చేస్తాను, అన్న పాడే అవకాశం కల్పించండి అక్కకి. మంచి గొప్ప స్థాయికి ఎదగాలి అక్క. అక్క గొంతు చాలా మధురంగా ఉంది, కోయిల కన్నా చాలా అందంగా పాడుతుంది అక్క. మీ తరపున అక్కకి మంచి సపోర్ట్ ఇచ్చి అక్క పాటలు రిలీజ్ చేయాలి, చేయడానికి నా వంతు నేను కృషి చేస్తాను అక్క. ఇంకా బాగా పాడాలి, మీరు మంచి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అక్క.
ఓకే, thank you అమ్మా, అందరికి thank you. మీ స్టూడియోకి వచ్చే అవకాశం నాకు దొరికినందుకు, మీరు ఇచ్చినందుకు, ఇంకా నాకు సపోర్టుగా మా ఊరు వేణుగోపాల్ గారు, ఎన్నచర్ల ప్రతాప్ గారు, జూపల్లి గారు, మనకందరికి వాళ్ళందరూ జూపల్లి కృష్ణారావు సార్ మన గ్రామాలలో అందరికన్నా ఆయననే గొప్ప.
ఎవరు మన జూపల్లి కృష్ణారావు సారా?
అలాంటి ఆయన అందరికి మీ అవకాశం, మీ స్టూడియోకి వచ్చిన అవకాశం ఇచ్చినందుకు వీళ్ళందరి అండదండ నాకు ఎప్పుడు ఉంటే నేను ఎప్పుడైనా ఇది.
తప్పకుండా అక్క, మా ఛానల్ నుంచి మంచి ప్రోత్సాహం, అన్ని రకాలుగా సహాయం చేస్తాం మీకు. మా తరపున అన్ని రకాలుగా సహాయం అందిస్తాం కదా రామన్న.
ఓకే,
తప్పకుండా నీ ఎదుగుదలకు మా తోడ్పాటు ఖచ్చితంగా అందిస్తాం మీకు.
సరే.